పూటకు రంగు మారుస్తాము, రోజుకో కండవా వేసుకుంటాం అని అంటే మరిగా పబ్లిక్ ఓట్లేసి గెలిపించి ఏం ఫైదా చెప్పుర్రి. ఓడినా గెలిచినా ఒక్కటే పార్టీలో ఉండాలి, నియతగా పనిచేయాలి. కానీ గీ నడుమ కొంతమంది లీడర్లు తాపకు జెండా మారుస్తుర్రు. గిట్లనే తెలంగాణలో పార్టీ మారిన ఎమ్మెల్యేల పంచాది సుప్రీంకోర్టు దాకా పోయింది. మరిగా వాళ్ళని ఏం చేయాలి, ఏం కథ అనేది కోర్టు సార్లు ఓ తీర్పు చెప్పిర్రు. ఆ కథ ఏందో చూద్దాం పారి.
ఇంకెన్నొద్దులు నానబెడతారు చెప్పున ఏదో ఓ నిర్ణయం తీసుకోరాదురే అని గట్టిగానే గరమైనరట సుప్రీంకోర్టు సార్లు. గదే తెలంగాణలో పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలను మంచిగా అరుచుకోవాలి, సీట్లకేంచి లేపాలి అని పంచాయతీ ఢిల్లీ దాకా పోయింది కదా. దాని మీద ఆఖరికి ఇన్నొద్దులకు తీర్పు వచ్చింది. కండువా మార్చిన లీడర్లతోని రాజీనామా పెట్టిస్తారా, ఏటేస్తారా, మళ్ళా ఎలక్షన్లకు పోతారా, ఏదో ఒకటి 3 నెలలు చేయాల్సిందే అన్నట్టు చెప్పిండ్రట. ఏండ్లకేండ్లు గిట్లనే ముంగడికి జరుపుకుంటూ పోతుంటే పబ్లిక్లో నాదానయ్యేటట్టున్నామని కోర్టు సార్లు నారాజైనరట. అయితే పార్టీ మారిన ఎమ్మెల్యేల మీద సుప్రీంకోర్టు సార్లే ఏటేయాలి అని కారు పార్టీ వాళ్ళ వకీల్ సాబులు కోరినరాట. కానీ కోర్టు ఆ పని స్పీకర్ సార్కే అప్పచెప్పింది. ఎలక్షన్ల ఫలితాలు వచ్చినాక ఓడిపోయిన కారు పార్టీలకేంచి అధికారంలో ఉన్న చెయ్యి పార్టీలకు 10 మంది ఎమ్మెల్యేలు పోయిండ్రు. మరి వాళ్ళందరినీ 3 నెలల్లో ఏం చేస్తారో ఏమో చూడాలి. ఇంకో దిక్కు కోర్టు సార్లు ఇచ్చిన తీర్పు మీద ఒక్కోళ్ళు ఒక్కో తీరుగా మాట్లాడుతాండ్రు. 10 మంది ఎమ్మెల్యేల మీద ఏటు పడుతుంది, 10 జాగాలల్లో మళ్ళా బై ఎలక్షన్లు వస్తాయి, అందరూ తయారుగా ఉండాలి అన్నట్టు లీడర్లను కార్యకర్తలను ఇప్పటి నుంచే హుషారు చేస్తుండ్రు కారు పార్టీ వాళ్ళు. ఇంకో దిక్కు పిల్ల పుట్టక ముందే కుల్ల గుట్టుడేందుకు, ఏమవుతుందో ముంగట ముంగట తెలుస్తుంది ఆగరాదుర్రే అన్నట్టు మాట్లాడుతుండ్రు చెయ్యి పార్టీ వాళ్ళు. ఒకవేళ స్పీకర్ సారు 3 నెలల్లో నిర్ణయం చేయకపోతే సుప్రీంకోర్టు ఏం చేస్తుందనే ముచ్చట చెప్పలేదు. అందుకే ఇప్పుడే ఏం చెప్పలేము అంటున్నారు పువ్వు పార్టీ వాళ్ళు. ఇంతకు స్పీకర్ గడ్డం ప్రసాద్ సార్ ఏమన్నాడో చూడుర్రే.
ఏం తీర్పు ఇచ్చిందో అని వచ్చిన తర్వాత న్యాయ నిపుణులతో సంప్రదించి అప్పుడు మీకు అన్ని విషయాలు చెప్తాను.
గదన్నట్టు అందరితోని మాట ముచ్చట్లు చేసినాక ఏ ముచ్చట చెప్తాం అన్నట్టు మాట్లాడిండు సారు. మరి ఇక చూడాలే 10 మంది ఎమ్మెల్యేల పంచాది ఏమవుతుందో ఏమో 3 నెలల్లో తెలుస్తుంది.
పాదయాత్రలు, ఊరూరు సుడివెట్టుడు, పబ్లిక్కు తీయటి పుల్లటి మాటలు చెప్పుడు, ఇవన్నీ ఎలక్షన్ల టైంలోనే చూస్తుంటాం. కానీ ఇప్పుడు రాజకీయం మారిపోయింది. ఎలక్షన్లకు ఇంకా 2-3 ఏండ్లు ఉండంగానే లీడర్ సాబులు అన్ని తీర్ల ఎగిరబెడుతుర్రు. పబ్లిక్లో తిరిగి పతారా పెంచుకునే పనులు చేస్తుర్రు. నెరీ తెలంగాణలో షై పార్టీ వాళ్ళ జోరు చిన్న లేదు పొర్రి. అప్పుడే పాదయాత్ర చాలు చేసిర్రు.
అగ చూడర్రే, ఊరూరు పల్లె పల్లె వాడ వాడను సుడిపెట్టుకుంటా పరిగికేంచి ఖానాపురం దాకా మీనాక్షి మేడం నడక చాలయ్యింది. పాదయాత్రలంటే ఎగస్ పార్టీ లీడర్లు లేకపోతే మంత్రులు ముఖ్యమంత్రులు చేస్తుంటారు. కానీ ఈసారి మాత్రం పార్టీ ఇన్ఛార్జీలు బయలుదేరిండ్రు. తెలంగాణ చెయ్యి పార్టీ వ్యవహారం అంతా చూసుకునే పెద్ద మేడం, పిసిసి చీఫ్ ఇద్దరు రంగంలోకి దిగిండ్రు. జనహిత పాదయాత్ర జోరుగా నడుస్తాంది. మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం సార్లు కూడా పాదయాత్రల కాలు కదిపిండ్రు. తొలుత ఎంకన్న గుల్లె పూజలు చేసి అటెనక నడక చాలు చేసిండ్రు. శుక్రవారం మెదక్ జిల్లా ఆందోళ, శనివారం నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ల, ఆయితారం ఆదిలాబాద్ జిల్లా ఖానాపూర్లో పాదయాత్ర నడుస్తుందట. ఊర్ల పొంటి పబ్లిక్ కు జోరుగా ముచ్చట్లు చెప్పి లోకల్ ఎలక్షన్లలో ఎగస్ పార్టీ వాళ్ళను గట్టిగా దెబ్బ కొట్టాలని చూస్తుండ్రు చెయ్యి పార్టీ వాళ్ళు. గద్దెనెక్కిన కానుంచి ఇప్పటిదాకా సర్కారు వాళ్ళు పబ్లిక్ కు ఏమేమి ఇచ్చిండ్రు, ఏమేం చేసిండ్రు అన్ని పథకాల గురించి పాదయాత్రల ప్రచారం చేస్తారట. ఇప్పటికే ఈ 5 ఏండ్లే కాక వచ్చే 5 ఏండ్లు కూడా చెయ్యి పార్టీ వాళ్ళ సర్కారే ఉంటదని సీఎం రేవంత్ సారు ఎక్కడ మీటింగ్ పెట్టినా గట్టిగా చెప్పుకొస్తున్నాడు. మరి ఈ పాదయాత్రలు అలా జోరు చూస్తుంటే అన్నంత పని చేసేటట్టే ఉన్నారు కదా అనుకుంటారట పబ్లిక్. లోకల్ ఎలక్షన్ల కొరకు ఎగస్ పార్టీ వాళ్ళ కంటే ముందుగానే చెయ్యి పార్టీ వాళ్ళు తయారైతుండ్రు, జోరు చూపిస్తుండ్రు. మరి ఇక తత్తిమ పార్టీల లీడర్లు ఏమేం చేస్తారో, వాళ్ళకు వీళ్ళకు ఏమేం పంచాదులు నడుస్తాయో ఏమో గాని ఈసారి సర్పంచ్ ఎలక్షన్లకు ఊర్ల పొంటి పెద్ద రణరంగమే నడిచేటట్టున్నది పోన్రి అనుకుంటారు పబ్లిక్.
ఉప్పు లేని పప్పు లెక్క సప్పసప్పగా ఉంటే దాన్ని రాజకీయం అని ఎందుకంటారు? ఎప్పుడు చూసినా ఇటుక బట్టి లెక్క రగరగా రగులుతుంటేనే, లీడర్ల ముచ్చట్లు గట్టిగా పేలుతుంటేనే అబ్బా ఏం నడుస్తుంది రాజకీయం అని అనుకుంటారు పబ్లిక్. అందుకే కావచ్చు ఏపీలా అస్సలు నెమ్మలపడతలేరు లీడర్లు. కేసులు అరెస్ట్లతోని ఏదో పంచాది నడుస్తూనే ఉన్నది. ఇక చూడుర్రి, మాజీ సీఎం ఎక్కడికో పోయిండు.
జైల్లో పడ్డ ఫ్యాన్ పార్టీ లీడర్లకు జగన్ సారు ధైర్యం చెప్తున్నాడు. ఈసారి నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్న మాజీ మంత్రి కాకాని సారు నరుసుకోనికే పోయిండు. ఎప్పటి తీరుగానే గాలి మోటార్ దిగి బండెక్కి బలగం అంత ఎంటేసుకొని పోయి గట్టిగానే అలచల్ చేసిండు సారు. అయితే తోడెం పబ్లిక్నే తోలకపోవాలి, బలం బలగం చూపిస్తామంటే నడవదని పోలీసు వాళ్ళు ముందుగానే చాలా మందిని ఆగబట్టిండ్రు. అందుకే ఫ్యాన్ పార్టీ వాళ్ళకు పోలీసు వాళ్ళకు నడమ నూకులాట గట్టిగానే అయ్యింది. గాలి మోటార్ కాడ 10 మంది, ములాఖాతుకు ముగ్గురే అని పర్మిషన్లు ఇచ్చిండ్రట. కానీ అంతకంటే ఎక్కువ మందే పోయిండ్రట. పోలీసు వాళ్ళు గట్టిగానే గరం అయినరు. కొంతమంది ఎట్లా పడితే అట్లా మరల పడ్డట్టు చేసేటాలకు పోలీసు వాళ్ళకే దెబ్బలు తగిలినాయి. ఓ కానిస్టేబుల్ చెయ్యి ఉడిరిగిందా అంటున్నారు. చూస్తుంటే కేసులు గట్టిగానే అయ్యేటట్టున్నాయి. ఇగిదిట్లుంటే జైళ్లకు పోయి మాజీ మంత్రిని కలిసి వచ్చినాక సర్కారు వాళ్ళ మీద ఈయర మయ్యర ఎత్తిపోసిండు మాజీ సీఎం. ఫ్యాన్ పార్టీ లీడర్లను వట్టి వట్టిగానే అరెస్టులు చేస్తాండ్రు, ఆగం పట్టిస్తారని కోపానికి వచ్చిండు.
వ్యవస్థలన్నీ పూర్తిగా నీరుగారిపోయిన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. ప్రజలు ఎక్కడ గొంతు విప్పుతారేమో అని చెప్పి ఆ గొంతును నొక్కడానికి చంద్రబాబు చేస్తా ఉన్న ప్రయత్నమే ఈ రెడ్ బుక్ రాజ్యాంగం.
ఇగిదిట్లుంటే మాజీ సీఎం జైలు యాత్రలు చేస్తున్నాడు, తప్పు చేసి జైలుకు పోయిన వాళ్ళని ఎన్కేసుకొని వస్తాడు అన్నట్టు గరం అవుతుండ్రు సైకిల్ పార్టీ వాళ్ళు. హోంమంత్రి అనితక్క ఏమన్నదో చూడుర్రే.
లా అండ్ ఆర్డర్కి ఇబ్బంది కలిగే పరిస్థితి వస్తే అటువంటి ఎటువంటి వ్యక్తి మీదైనా చర్యలు తీసుకోవడానికి ఎన్డీఏ కూటమి సిద్ధంగా ఉంది. అందులో ఎక్కడ కూడా బ్యాక్ స్టెప్ వేసే పరిస్థితి లేదు. మేము తప్పును తప్పులాగే చూస్తాం, కప్పిపుచ్చాలని మేము చూడటం.
గిట్లా తప్పు చేసి జైలుకు పోయినరు, ఎవల కర్మ వాళ్ళు అనుభవిస్తాన్రు అన్నట్టు వీళ్ళు మాట్లాడుతుంటే మళ్ళా మేము వస్తే సినిమా చూపిస్తామని వాళ్ళు మాట్లాడుతుండ్రు. ఏపీల సర్కారోళ్లకు ఎగస్ పార్టీ వాళ్లకు నడుమ బారాబార్ నడుస్తుంది లడాయి.
బడికి పొల్లగాండ్లు ఆలస్యంగా పోతే పీటీ సారు దొరకబట్టి కొంకులు పగిలిందాకా బాధేటోడు. సగం పాఠం అయిపోయినాక వస్తే ఏం చదువు వస్తుందిరా అని బాదుకుంటూ అడిగేటోడు. కానీ ఒక్కోసారి సార్లు ఆలస్యంగా వస్తే మాత్రం అడిగే దిక్కే లేదు. అవసరమైతే క్లాస్ అయిపోయే యాళ్ళకొచ్చి ఓయిల సంతకం పెడుతుండే. కానీ ఇప్పటి సంధి అసొంటి ఏం కుదరవటనులో ఎందుకంటారా? గీ వార్త చూడుర్రి, మీకే తెలుస్తుంది.
రైట్, సర్కారు బళ్ళల్లో చదువులు చెప్పేటి పంతులకు కొత్త షర వచ్చింది ఇప్పుడు. జర ఆలస్యమైనా ఏం లేదు, బళ్ళకు నిమ్మలంగా పోతాం, ఎప్పుడు పడితే అప్పుడు వస్తాం, బుక్కులో సంతకం పెట్టుకుంటాం, యాళ్ళ కాకముందే ఇంటికి పోతాం అంటే నడవదట సార్లు. బరాబర్ యాళ్లకు పోవాల్సిందేనాట, హాజరు వేసుకోవాల్సిందేనాట. అవు మరి ఇప్పటి సంది సర్కారు బళ్ళల్లో చదువులు చెప్పేటి పంతులు ముఖం చూపెట్టి హాజరు వేసుకోవాలని రూల్ పెట్టిర్రు తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు. సర్కారు బళ్ళు, కేజీబీవీ బళ్ళు, మోడల్ బళ్ళు, గురుకులం బళ్ళు ఇట్లా అన్ని కలిపి ఏం తక్కువ 1,20,000 మంది పంతులు ఉన్నారట. వాళ్ళందరిగా ఇప్పటి సంది ఉత్త సంతకాలతో చదువుకుంటాం అంటే నడవదట, ముఖం చూపెట్టి హాజరు పడాల్సిందేనట. అంటే ఫేస్ రికగ్నిషన్ అన్నట్టు. అందరు కాదు కానీ కొంతమంది పంతులు అయితే నచ్చినప్పుడు వస్తున్నారట, బుక్కుల సంతకం పెట్టుకుంటున్నారట, ఏళ్ళ కాకముందే ఇంటికి పోతున్నారట. అటువంటి అన్ని ఆపేతందుకే ఇటువంటి ఈగల ముంగటేసుకున్నారు అన్నట్టు గవర్నమెంట్ వాళ్ళు. అయితే జగిత్యాల జిల్లాలో ఓ పంతులు అయితే 20 ఏళ్ల సంది బళ్ళకు పోయింది లేదట, పోరలకు పాఠాలు చెప్పింది లేదట. కానీ నెల నెల యాళ్లకు జీతం అయితే మంచిగా తీసుకుంటుండట కూడా. ఆయన అంటే దొరికిండు కాబట్టి దొంగ, దొరకకుండా దొరల లెక్కన తిరిగేటోళ్ళు ఇంకెంతమంది ఉన్నారో ఏమో అనుకున్నట్టు కావచ్చు గవర్నమెంట్ వాళ్ళు. అందుకనే ఇగో ఇటువంటి ఇగిరం ముంగటేసుకున్నారు అన్నట్టు. మళ్ళీ ఎప్పటి సందో అనుకునేరు, ఈ శుక్రవారం సందేనట. ఇప్పటికే మొఖాలు గుర్తుపట్టి హాజరేసుకునేటి మిషన్లు తయారుగా ఉన్నాయట కూడా. మరి చూడాలకి కొత్త రూలు యాపాట అమలవుతుందో, గా మిషన్లు పెట్టినాక ఎంతమంది దొంగ పంతులు దొరుకుతారో అనేటిదిగా.
ఓ 10-12 వద్దుల సంధి పట్నంలో ఉండేటి పబ్లిక్కు ఎక్కడ లేని బుగులు పట్టుకుంది. పట్నం శివారుకున్న అడవుల్లో చిరుతపులి తిరుగుతుందని తెలిసిన కాడ్నుంచి పబ్లిక్ది ఒక బుగులు కాదు. బాటెంట బండ్ల మీద పోయేటోళ్లకు భయమే, పనులు ఓడిపించుకొని నడుచుకుంటా పోవాలన్నా భయమే. ఇదంతా నిన్నటి వరకు. ఇక ఇయాల్టి సంధి ఇక భయం ఏమీ ఉండదు తీయుర్రి. ఎందుకంటే
పట్నంలో తిరుగుకుంటా పబ్లిక్ ను పరేషాన్ చేసుకుంటా అడవి ఆఫీసర్లకు దొరకకుండా తిరిగేటి చిరుత ఇయ్యాల దొరికింది. ఏం కానొస్తలేదా గా చిరుతపులి? ఎడిటర్ అన్నా ఓపాలి దగ్గరికెంచి చూపెట్టే మనోళ్లకు. అగో చూసిర్రా గిట్ల బోన్ల పెట్టి అడవి అధికారులు. పులి చిన్న పోయినా పులి షార్కలు చిన్న పోవు అన్నట్టు బోన్లుండి కూడా ఎట్ట గుర్రు అంటుందో చూడూరి. ఒకటి కాదు రెండు కాదు, ఓ 10-12 వద్దుల సంది రంగారెడ్డి జిల్లాలున్న అడవులల్లో పబ్లిక్ ఆనచుడుతోనే మస్తు బుగులు పడుతున్నారు అక్కడోళ్ళు, ఎప్పుడేమైతుందోనని. మేకలు కట్టేసి బోన్లు పెట్టినా దొరకలేదు. మంచి రేవులలో ఉన్న పార్కు దగ్గర పెట్టిన బోన్లకు వచ్చి ఇరకబట్టింది ఇవాళ ఆఖరికి. జంగల్లో బోను పెట్టి ఆ బోను కనపడకుండా గిట్ల చుట్టూ చెట్ల కొమ్మలు కట్టిర్రు. చెట్ల పొదలు అనుకున్నట్టున్నది కావచ్చు చిరుతపులి చిన్నగా అండ్లకు చొరబడ్డది. తెల్లారి గట్ల అడవి అధికారులు వచ్చి చూసేటాళ్లకు బోన్ల మూలుక్కుంటా పండుకున్నది. ఇన్నొద్దులు యాంచొస్తుందో ఏం చేస్తుందో అని భయపడ్డ పబ్లిక్ ఇక ఇప్పటి సంది బెరుకు లేకుండా బాడెండ పోవచ్చు పోండ్రి.
మనుషులకు దగ్గు, పడిశము, సర్ది, జరాలు అనేటివి మామూలు జబ్బులే. అయితే గీ జబ్బులు ఎండాకాలము ఇంకా చలికాలంలో కంటే వానాకాలంలోనే ఎక్కువ వస్తుంటాయి. ఎందుకంటే ఎటు చూసినా వానలు, కాల్వలసొంటి వరదలు, లస్కు లస్కు బురదలు. ఈగేముంది, ఈగలు దోవలు జిబ్బుమంటాయి, అడ్డదాట్ల రోగాలను తెచ్చి అంటించిపోతాయి. ఇగో గిట్లనే ఏపీలో కొందరు జనం ఇసం జరాలతోని మంచం పట్టిర్రట. పాండ్రి చూసొద్దాం. అల్లూరి జిల్లా చింతూరు ఏజెన్సీని మలేరియా రోగం పట్టుకుందిగా. గిరిజనులుండే ఊర్లు ఏ ఇల్లు చూసినా జరాలే, అంతా కుసుకు కుసుకు అనుకుంటా దాఖాన్ల బటపట్టిర్రు. దీంతోని ఏరియా ఆస్పత్రి గీ తీర్ల కిటకిటలాడుతుంది. ఒక్క నెలల్నే 550 కేసులు వచ్చినాయంటే చూసుకోర్రిగా ఏజెన్సీల మలేరియా ఏ రేంజ్లో వాకుతుందో. అందుకే దాఖాన్లున్న అన్ని మంచాలు నిండిపోయినాయి. అయినా కూడా వస్తున్న రోగులకు బెడ్లు సరిపోతలేవట. దీంతోని దాఖాన్ల సౌలతులు సరిగ్గా లేవ్వని మండిపడుతుర్రు జనాలు. ఇక ముచ్చట ఎరకవుడే ఆలస్యం, అధికారులు రంగంలోకి దిగి దోమల మందులు కొట్టించిర్రు. ఇల్లిల్లు తిరిగి సాఫ్ సఫాయి లేని జాగలలో మందులు పిచికారీ చేసిర్రు. అంతేకాదు కళాకారులను ఊర్ల పొంటి తోలి సోయి కల్పించిర్రు. బళ్ళు ఇంకా ఊర్ల పొంటి పోయిన కళాకారులు మలేరియా రాకుండా ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలనో పూసగుచ్చిర్రు. అయితే దూపైనాక బావి తొవ్వుడు కంటే ఈ మందులేవో జరాలు రాకముందేస్తే ఇన్ని కేసులు కాకపోవు కదా సారు అనేది జనాలు అంటున్న ముచ్చట. అయితే 30 నుంచి 50 పడకలకు చేసినా కూడా దాఖానా సాల్తలేదంటుర్రు. మరి గా ముచ్చట మీద సర్కారు ఏం చేస్తుందో ఏమో చూడాలి. ఇక ఇదిట్లుంటే ఇటు మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం బాలేసుగూడ అనే ఊళ్ళే షెమ్మె నీళ్ల కోసం గిరిజనులు పడుతున్న తిప్పలు గివి. తాగే నీళ్లు లేక బాయలున్న మురికి నీళ్లే దిక్కైతున్నాయి. దీంతోని ఎక్కడేం గతి లేక షేదబాయి నీళ్లు దాగి మంచాన పడుతుర్రు. ఈ కూటమి సర్కార్ ఏలువడ్లనన్నా మా దూప పర్మనెంట్ గా తీర్చే ఉపాయం చేయుర్రి సార్లు, మీకు పుణ్యం ఉంటదని ఊరంతా ఒక తీరుగా అడగబట్టిర్రు. చూడాలి మరిగా ఏం చేస్తారు. ఎక్కడైనా ఓ చెరువు తెగితేనో లేకుంటే వాగొస్తేనో జనం అంతా ఏం చేస్తారు? పెద్ద పెద్ద చేపలు బుడ్డ పరకలేమన్నా దొరుకుతాయేమోనని ఆశ కొద్దీ వలలు గాలాలు ఏవి లేనోళ్ళు చీరలు కూడా పరిచి చేపలు పడదామని చూస్తారు. ఇగో గిట్లనే గా చైనా దేశంలో కూడా పెద్ద పెద్ద వరదలు వస్తే జనమంతా రోడ్ల మీదకి వచ్చి దేనికోసమో షికారు చేస్తుర్రు. మరి వాళ్ళ దేవులాట దేనికోసం అనేది తెలవాలంటే గీ ముచ్చట చూడాలి. తొవ్వల ఈ నుంచెలి అందాక బురదల చేతులు పెట్టి ఏదో ఎంకలాడుతుర్రు చూడుర్రి. వీళ్ళు దోలాడేది బురదల చిక్కిన సామాన్ల కోసమో లేకుంటే కొట్టుకొచ్చిన మట్టిలో జిక్కిన చేపల కోసమో కాదు, బంగారం కోసం. అగ్గ బురదల బంగారం దొరుకుడేంది చిత్రంగుంది అని అనిపిస్తుండొచ్చు గాని ఈ ముచ్చట నిజంగా చైనా దేశంలో అయ్యింది. ఈ నడుమ అక్కడ జోరు వానలు పడి మస్తు వరదలు వచ్చినుండే కదా. అగో గా వరదలల్లా సముద్రానికి దగ్గర పట్లున్న ఓ బంగారు నగల దుకాణం నిండా మునిగింది. ఈగేముంది, అది ఇది అనే లోపే బంగారు గొలుసులు, గాజులు, హారాలు, ఉంగరాలు, దుద్దులు, నెక్లెస్లు అందాజా 20 కిలోల మాసర వరదల కొట్టుకుపోయినాయి. దీంతోని గా దుక్నపోళ్ళు మా నగలు వరద పాలైనాయి అని చెప్పేటొరకు ముచ్చట తెలిసి జనమంతా గీతీలా ఎగబడ్డరు. ఒక్క ఉంగరమన్నా దొరకకపోతుందా అని కొందరు ఎంకలాడుతుంటే ఒక్క నెక్లెస్ దొరికినా చాలు అని ఇంకొందరు. గిట్ల తొవ్వ పొడుగుతా అందరూ ఇదే పనిలో ఉన్నారు. అయితే కొట్టుకుపోయిన గా 20 కిలోల నగల ఇల్వ 12 కోట్ల దాకుంటదట. అందుకే జర్ర దొరికినోళ్ళు తెచ్చియుర్రి పుణ్యం ఉంటదని దుక్నపాయన దండం పెట్టి బతిలాడితే పాపం పుణ్యాత్ములు కొందరు తెచ్చిచ్చిర్రు, కొందరు రోడ్డు మీద దొరికిందని అట్నుంచి అటే అవతల పడ్డరు. ఇక తిరిగిచ్చిన సొమ్ములు కిలో దాకా వచ్చినాయట గాని కడమ 19 కిలోల నగలు గంగలపోయినట్లేనా ఇక అని తలకాయ పట్టుకుర్రు. అట్లా వరదల కొట్టుకొచ్చిన బంగారం కోసం దోలాడుతున్న గీ ముచ్చట ఇప్పుడు సోషల్ మీడియాలో పొట్టు పొట్టు తిరుగుతుంటే మీకు కూడా చూపిద్దామని పట్టుకొచ్చినాం. అన్నట్లు ఇది షాగ్జీ ప్రావిన్సులున్న ఊచి కౌంటీల 5 వద్దుల కింద అయితే ఆలస్యంగా బయటకొచ్చింది. మన దిక్కు కూడా ఈసొంటి ముచ్చటైతే ఎంతమంది కొట్టుకుందురో ఏమో కదా. ఇగిన్ని చిట్కు పుట్టుకు ముచ్చట్లున్నాయి. ఫటాఫట్ ధనాధన కూడా ఒక్కసారి చూద్దాం పారి. ఓష్ని, ఇదెక్కడి కథనంలో తెలంగాణ సర్కార్ మహాలక్ష్మి పథకం కింద ఆడోళ్లకు 2500 ఇస్తుర్రని వికారాబాద్ జిల్లా పరిగిలున్న పోస్టాఫీస్ కాడికి ఊరుకొచ్చిర్రు అక్కడి అమ్మలక్కలు. ఆత్రం పడుకుంటా నా కాగితం తీసుకో మేడం అంటే నా కాగితం తీసుకో అని ఆధార్ కార్డులు ఇయ్యబోతే ఏందమ్మా గీది, అసలు గీ ముచ్చట మాకే తెలియదు, మీకెవళ్ళు చెప్పిర్రు, ఎందుకిట్లా పుకార్లు పుట్టిస్తుర్రు అని ఉల్టా అడిగేటాళ్లకు దెబ్బకు షాక్ అయ్యిర్రు అక్కలు. లేదు మేడం, మా దోస్తులమే ఒకళ్ళకొకళ్ళు అనుకున్నాము, అందరూ ఒకే మాట అనేసరికి నిజమని ఊరుకొచ్చినామని చెప్పిర్రట. ఇక వీళ్ళ మాటలిని గవన్నీ ఉత్తమాటలే, సప్పుడు కాకుండా బోర్రి అని ఇంటికెళ్ళగొట్టిర్రట. గణపతి పండుగ అంటే చందాలేసుకోనో సొంతంగా కొనుక్కొనొచ్చుకోనో చేస్తారు. కానీ మెదక్ పట్నంలో ఏకంగా గణేషుణ్ణి దొంగతనంగా ఎత్తుకపోయిర్రు కొందరు బద్మాషిగాళ్ళు. సురేష్ అనే గీ పెద్ద మనిషి పిల్లికొట్టాల కాడున్న చంద్రభవన్ కాంప్లెక్స్ లో కొన్నేళ్ల సంధి గణేష్లను అమ్ముతున్నాడట. అట్లనే ఎప్పట్లెక్కనే ఈసారి కూడా గణేష్లను తెచ్చిండు. అయితే మొన్న పోయిన ఆయితారం నాడు గీ దొంగలు ఏకంగా పెద్ద గూడ్స్ బండి తెచ్చి అలా దొంగతనంగా గీ గణేషుణ్ణి బండ్లేసుకొని పోయిర్రు. ఇక ఈ ముచ్చటంతా ఆడున్న సీసీ కెమెరాలలో రికార్డ్ అయితే దుక్న పైన పోయి పోలీసోళ్లకు ఫిర్యాదిచ్చిండు. అన్నట్లు గా దొంగలలో ఒకంది స్మార్ట్ వాచ్ ఆడ పడిపోయిందట. దాన్ని పట్టుకొని పోలీసోళ్ళు ఎంకలాట చాలు చేసిర్రు. చూడాలి మరిగా ఎవళ్ళనేది.
ఇన్నొద్దులు నీళ్ళల్ల మునిగిపోతున్న మనిషిని కాపాడాలంటే మస్తు రిస్క్ అయ్యేది. కానీ గసొంటి తిప్పల బాపేతందుకు కొత్త సౌలత్ పట్టుకొచ్చిర్రు ఆదిలాబాద్ ఫైర్ సేఫ్టీ అధికారులు. Rescue control remote life buoy పేరుతోని పిలిచే గీ ఆతారాను ఎన్డీఆర్ఎఫ్ గుంపోళ్ళు మానవ చెరువు కాడికి తెచ్చి డెమో ఇచ్చిర్రు. ఒడ్డు మీద నిలబడి చూపించుకుంటా నీళ్ళల్ల మునిగిపోతున్న మనిషి తానికి పంపిర్రు. ఇక అది మనిషి తానికి పోంగానే దాన్ని పట్టుకొని గిట్ల పానాలతోని బయటపడుతుంది అన్నట్లు. మొత్తానికి నీళ్ళల్ల పడ్డ మనిషిని అళ్లకు దిగకుండా ఒడ్డుకుండే కాపాడే ఇకమత వచ్చిందంటే గొప్ప ముచ్చటే. పాపికొండల కాడ పడవలు తిప్పినట్టు పాతాళ గంగల కూడా పడవలు తిప్పే ఇగిరం చేస్తుర్రట తెలంగాణ సర్కారోళ్ళు. ఆగో అట్లా శ్రీశైలంలో ఉన్న పాతాళ గంగల కొత్తగా పెట్టాలని చూస్తున్న ఓ మినీ లాంచీని టూరిస్టు మంత్రి జూపల్లి సారు తన చేతులతోని బిస్స తిప్పుకుంటా నడిపి చూసిండు. సార్కు పడవ నడుపుట్ల ఏ పాటు అనుభవం ఉన్నట్టే ఉన్నది కదా, మంచిగా అటు ఇటు చూసుకుంటా పడవ జోరుగా నడిపిండు. బ్రహ్మగిరికెంచి అక్క మహాదేవి గుహల దాకా టూరిస్టుల కోసం బోటు సౌకర్యం పెట్టాలని చూస్తుర్రట సర్కారోళ్ళు. ఇప్పటికే ఓ పడవ ఉన్నదట, దానికి తోడు ఇంకోటి కూడా అందుబాటులకు తీసుకురావాలని చూస్తుర్రట. అందుకే కొత్త పడవను గిట్ల ముందుగానే మంత్రి సారు ఓసారి నడిపి చూసిండు. మరి ఇక ఎప్పటి సంది చాలు చేస్తారో ఏమో చూడాలిగా.